సాంబశివరావు టీవీ ఫైవ్ లో పనిచేసి న్యూస్ రీడర్ సాంబశివరావు గురించి తెలియని వాడు ఉండడు చూసి నవ్వుకోని వాడు కూడా ఉండడు అంటే అతిశయోక్తి లేదు ఎందుకంటే ఇతను మాట్లాడే మాటలు ఇతని శాష్టలు ఆ విధంగా ఉంటాయి మరి నవ్వు తెప్పిస్తుంటాయి అందుకే కాబోలు సోషల్ మీడియాలో ఎక్కువగా ఇతనిపై ట్రోలింగ్ చేస్తుంటారు పివిఎస్ శర్మ గారు మాజీ ఐఏఎస్ బిజెపి నాయకులు అనుకుంటారు ఆయన ట్విట్టర్లో ఒక పోస్ట్ అయితే చేయటం జరిగింది ఆ పోస్ట్ ను చూసి జనాలు నవ్వుకోవాలో లేకపోతే ఏడవాలో కూడా అర్థం కావట్లేదు ఇంతకీ పివిఎస్ శర్మ గారు ఏమంటున్నారు ఆయన సాంబశివరావు పై ఏం మాట్లాడుతున్నారు ఏం పోస్ట్ చేశారు అని ఒక్కసారి ఈ వీడియో చూడండి అలా గవర్నమెంట్ ఎవరు లండన్ వెళ్తారు మీరెందుకు ప్రైవేట్ విమానాల్లో అన్ని అన్ని రాష్ట్రాల దేశాలు వెళ్తారు మీరెందుకు ప్రైవేట్ హెలికాప్టర్లో తిరుగుతుంటారు మీరెందుకు ప్రైవేట్ బస్సులో వెళ్తుంటారు ఆర్టీసీ బస్సులో మరి సిద్ధం సమర్ ఆర్టీసీ బస్సులో వెళ్ళలేదే మీరెందుకు ప్రైవేట్ బస్సులో వెళ్తున్నారు మీ పార్టీ వాళ్ళు ఇప్పటికి కూడా ప్రైవేట్ విమానాలు ఎక్కుతున్నారా గవర్నమెంట్ విమానాలు ఎక్కుతున్నారా గవర్నమెంట్ గెస్ట్ హౌస్ ఉంటున్నారా ప్రైవేట్ హోటల్లో ఉంటున్నారా గవర్నమెంట్ క్వార్టర్స్ లో ఉంటున్నారా ప్రైవేట్ హోటల్లో ఉంటున్నారా సదుపాయాల కోసం మీ లగ్జరీ కోసం మీ సుఖం కోసం అన్ని ప్రైవేట్ లో ఉంటారు ప్రజలు మాత్రం గవర్నమెంట్ లో ఉండాలి నేను చెప్పేది ఎవరికైనా నవ్వు తెప్పిస్తే వాళ్ళు మూర్ఖులతో సమానం మూర్ఖులతో సమానం చూసారుగా సాంబశివరావు గారు మాటలు వింటే నవ్వు తెప్పిస్తాయి ఖచ్చితంగా కానీ నవ్వితే మాత్రం మూర్ఖులతో సమానం అంటున్నాడు అందుకే కాబోలు పివిఎస్ శర్మ గారు ఏమంటున్నారంటే ప్రపంచంలో వీడి కంటే తెలివి తక్కువ వాడు ఎవరైనా ఉన్నారా ఎస్ ఉన్నారు అంటున్నారు పివిఎస్ శర్మ గారు న్యూస్ రీడర్ గా టీవీ ఫైవ్ లో ఉద్యోగం ఇచ్చిన వాడే వీడి కంటే తెలుగు తక్కువ వాడు వీడి కూడా ఉద్యోగం ఇచ్చి అతను తెలుగు తక్కువ వాడు అనిపించుకున్నాడు అంటూ పివిఎస్ శర్మ గారు చాలా హాట్ కామెంట్ చేశాడు బహుశా ఇటువంటి కామెంట్లు మనం ఎంకరేజ్ చేయకూడదు కానీ ప్రజలకు తెలియాలి కాబట్టి సాంబశివరావు మాట్లాడిన మాటలు కూడా అలాగే ఉన్నాయి కాబట్టి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణపై ఈరోజు ఎంత గందరగోళం ఆంధ్రప్రదేశ్లో వస్తూ ఉందో వాటిపైన ప్రైవేట్ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేయకూడదు అని విద్యార్థులు ప్రజలు ప్రతిపక్ష నాయకులు అంటుంటే మరి భారతీయ సిమెంట్ కూడా ప్రైవేటీకరణ ఎదుగు చేశారు భారతీయ సిమెంట్ కూడా గవర్నమెంట్లోనే ఉండాలి కదా అని ఇతను మాట్లాడుతున్న మాటలకి ఎక్కడా లాజిక్ లేదు పాయింట్ లేదు అసలు ఇతను ఏం మాట్లాడుతున్నాడో కూడా అసలు జనాలకి అర్థం కాదు అందుకే కాబోలు సాంబశివరావు పైన ప్రతి కూడా ట్రోలింగ్ చేస్తుంటారు నవ్వుకుంటుంటారు ఇక్కడ శర్మ గారు ఏం కామెంట్ పెట్టాడంటే సాంబడి లాజిక్ చూసి నవ్వు నవ్వు ఆపుకోలేరు అంత కామెడీ చేశాడు ప్రపంచంలో వీడికంటే తెలుగు తక్కువ వాడు ఎవరైనా ఉన్నాడా అంటే వీడికి టీవీ ఫైవ్ లో న్యూస్ రీడర్ ఉద్యోగం ఇచ్చినవాడే నవ్వు ఆపుకోలేక నవ్వితే మూర్ఖులు అయిపోతారట అయినా సరే నవ్వు ఆపుకోలేకుండా మనసారా నవ్వుకోండి అంటూ పివిఎస్ గారు పోస్ట్ చేయటం జరిగింది ఇది టీవీ ఫైవ్ సాంబశివరావు జర్నలిస్ట్ గా జనాల్లో ఈ విధంగా ట్రోలింగ్ కావడానికి అయ్యా ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉంటే ఉచితంగా విద్య వైద్యం ప్రజలకు అందుతుంది విద్యార్థులు ఈరోజు ప్రైవేట్ మెడికల్ కళాశాలలో చదువుకోవాలంటే లక్షల లక్షలు పెట్టి వాళ్ళు చదువుకోలేరు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు అయితే ఉచితంగా చదువుకోవచ్చు అని అంటే ఆయన ఈ ప్రైవేట్ మెడికల్ కళాశాలల గురించి ప్రైవేట్ మెడికల్ కళాశాలలో పీపీపీ విధానంలో మారుతున్న దీని గురించి ఆయన భారతీయ సిమెంట్కి లింక్ పెట్టి ఆయన మాట్లాడుతున్న తీరు జనాలు నిజంగా ఇటువంటి జర్నలిస్టులని అసహించుకోవాలా లేకపోతే నవ్వుకోవాలా కామెడీ పీసుగా చూడాలా అనేది ప్రజలే నిర్ణయించుకోవాలి